Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలంలో కోతుల బీభత్సం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. వందల సంఖ్యలో కోతులు గుంపులుగా జనావాసాల్లోకి దూసుకొచ్చి ఇళ్లలోకి ప్రవేశించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఆకలితో అలమటిస్తూ అడవులు వదిలి గ్రామాల్లోకి వస్తున్న కోతులు వంట సామాగ్రి, దుస్తులు, ఆహార పదార్థాలు చిందరవందర చేస్తూ బీభత్సం సృష్టిస్తున్నాయి. గ్రామాల్లో తలుపులు వేసి పెట్టడం మరిచిపోతే ఇంట్లో ఉంచిన వస్తువులని నాశనం చేస్తున్నాయి.
వదిలేయిట్రా.
ఆ?
దూరం పోరాదు అవన్నీ మీద పడితే
మరి ఎట్లా చేసారు? ఎందుకో రాదు. అయ్యో,
మరి ఇప్పుడు ఆడదాం మనం.
ఇక పోనీ లాగుండే ఎక్కడ అక్కడ లాగుండే. ఓకే, మీరు కదలకండి, ఎక్కడ ఎక్కడ అటు రోజు మనం ఏం చేస్తాం? వాళ్ళకేం పని, వాళ్ళకేం పని?
ఏ మాకు అన్ని అయితే లచ్చలే ఉన్నాయి.
మాకు.